ఎంతకాలం వస్తాయి?
నేను నువ్వు మంచిగా ఉన్నావు ఫోటో తీస్తా అన్న. నీకేమైంది? నేను ఫోటో తీసుకోవద్దా నిన్ను? ఉం?
నువ్వు నిన్ను ఫోటో తీసుకోవద్దా నేను?
నువ్వు నన్ను తీసుకోవడం కాదు, నేను నిన్ను తీసుకుంటా కదా. ఆ, నువ్వు నా కూతురువే కదా.
నువ్వు నా కూతురు కానీ అని చెప్పి నువ్వే నువ్వే ఆడిపోయి పోసుకొని బంగారం ఇచ్చుకొని ఏంటిది?
అవ్వా, నీకు ఎన్ని మాటలు వస్తున్నాయి అసలు. ఇన్ని మాటలు నేను తట్టుకోలేకపోతున్నా. ఎందుకు నీకు ఇన్ని మాటలు వస్తున్నాయి? ఎవరు చెప్తారు అసలు?
చెప్పి ఏమైతుంది?
ఆ? ఏమవ్వడమే చిన్ను, నువ్వు ఉన్నది చిన్నగా, ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు అసలు.
డాడీ, ఇది పట్టుకో. నువ్వు అసలు ఎందుకు?
నేను ఏ- ఏంది అ- అసలు ఎందుకు ఏమన్నా నిన్ను? ఆ కాలేంది, ఆ ఫోజ్ ఏంది, ఏం వేషాలు వేస్తున్నావు అసలు నువ్వు? అమ్మో, నీవు నీ వేషాలు అసలు.
ఎట్లా మాట్లా ఎట్లా మాట్లాడతావు? స్టూల్ మీద కాలు ఎట్లా మాట్లాడతారు చూడు.
నువ్వు చెప్పినావుగా, ఇంకా హింట్ ఇస్తే ఇంకెందుకు చేయదు, అట్లనే చేస్తుంది. ఏంది నీ బాధ? వామ్మో, నువ్వు నీ వేషాలు. స్కూల్కి పోవడం చేత కాదు కానీ ఇవన్నీ వేయడం వస్తుంది. అసలు నిన్ను స్కూల్కి పంపడు.